హైదరాబాద్ నుంచి వస్తున్నాం రేవంత్ రెడ్డి గారు ఇక చూడండి ఈ డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే లేదు సపరేట్ లేడీస్ కోసం ఒక బస్ అన్నీ లేకపోతే మొగళ్ళ మరికే ఒక అన్న పెట్టి చూపించండి చేయండి ముందర చూడండి ఇప్పటిదాకా లొల్లి లొల్లి పెట్టుకోరు నేను కెమెరా తీస్తున్నా బంద్ చేసారు దయచేసి ఇగో డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే లేదు మీరు లేడీస్ కోసం సపరేట్ బస్ పెట్టి ఉపాయం చేయండి లేకపోతే మా కన్నా సపరేట్ బస్సులు పెట్టి ఉపాయం చేయండి ఫుల్ టైట్ అయిపోయింది బస్సు కనీసం డెబ్బై ఎనభై కిలోమీటర్లు పోవాలంటే మీ డబుల్ పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే పెద్ద దూరం పోవాలే నూట కిలోమీటర్లు నూట యాభై కిలోమీటర్ల వరకు ఇచ్చే సీట్ ఇస్తారు ఆడవలంటే ఇప్పుడు బదనం పెడతారు అవసరమైతే మన మీద ఇట్లా ఉన్న బస్సులో ఉన్న మొగలు కూడా మన మీద దాడి చేస్తారు ఒకసారి ఆలోచించే ఆలోచన చేయాలి రేవంత్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రి కాబట్టి ఇక జర చూడూరి మా బాధలు చూడండి